బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
అనంతగిరి మండలంలో ఎన్నికల వేడి పీక్స్కి చేరుకుంది. కాంగ్రెస్ పార్టీ CPI మద్దతుతో సర్పంచ్ అభ్యర్థురాలిగా నిలిచిన బొట్టు నాగేంద్రమ్మ ప్రచారాన్ని వేగంగా విస్తరిస్తున్నారు. గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజలతో మాటమాటా మాట్లాడుతూ అభివృద్ధి సేవలకే ప్రాధాన్యం ఇస్తానని హామీ ఇస్తున్నారు. ఈ ఎన్నికల్లో బ్యాటు గుర్తుకు మీ ఓటు కోరుతున్న నాగేంద్రమ్మ ప్రచారం అనంతగిరిలో కొత్త ఉత్సాహం రేపుతోంది.
ప్రస్తుతం మనం అనంతగిరి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, CPI పార్టీ బలపరిచేటువంటి మహిళా సర్పంచ్ అభ్యర్థురాలు తన ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను, CPI పార్టీ భావజాలాలను ప్రజల్లో తీసుకెళ్లేందుకు ఆమె ప్రచారం కొనసాగిస్తుండటంతో ప్రజల్లో విశేష స్పందన లభిస్తుంది. ఒక కిరాణా షాప్ నడుపుకునేటటువంటి మహిళ ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా అవకాశం దక్కడంతో సర్పంచ్ బరిలో నిలిచారు. ప్రస్తుతం ఆమె ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఆమె భవిష్యత్తులో తాను సర్పంచ్గా గెలిస్తే ఏ విధంగా గ్రామానికి అభివృద్ధి చేస్తుందో ఆమె మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కాంగ్రెస్ పార్టీ CPI party నుంచి నన్ను బలపరిచిన ఎమ్మెల్యే గారికి, పద్మావతి రెడ్డి గారికి, ఏనపల్లి చంద్రరావు గారికి, ఏనపల్లి వెంకటయ్య గారికి, ఏనపల్లి చిన్న వెంకటయ్య గారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను వాళ్ళ పేరు బొట్టు నాగేంద్ర. నా పేరు బొట్టు నాగేంద్ర. అనంతగిరి గ్రామం నుండి నన్ను సర్పంచ్ బలపరిచినందుకు, నన్ను నిలబెట్టినందుకు వారి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నా. బ్యాటు గుర్తుకి అందరూ ఓటేయాలని, నేను వారందరితో సహకారం పొందుకోవాలని నా ఆశతో నేను వారిని అడుగుతున్నాను. అదే ఇట్లల్లా సహాయంగా ఉండి ముందుకు నడిపించాలని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. బ్యాటు గుర్తుకి అమూల్యమైన ఓటేసి గెలిపించాలని కోరుతున్నా.